పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
కొనకనమిట్ల మండల రెవెన్యూ తహసీల్దార్ ఆవుల సురేష్ డిజిటల్ సంతకాన్ని ఆగస్టు 1వ తేదీ నుంచి అక్టోబర్ 1వ తేదీ మధ్య కాలంలో కొనకనమిట్ల మండలం గొట్లగట్లు పొదిలి మీసేవ కేంద్రాల్లో ఫోర్జరీ చేసి తప్పుడు ఎలక్ట్రానిక్ ధృవీకరణ పత్రాలు సృష్టించిన కేసులో తహసీల్దార్ ఆవుల సురేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొనకనమిట్ల పోలీసులు కేసు నమోదు చేశారు. కొనకనమిట్ల మండలం నాగంపల్లి గ్రామానికి చెందిన పునుగోటి తిరుపతయ్య, పునుగోటి వెంకటేశ్వర్లు, తోటకూర నారాయణ, కొనకనమిట్ల గొట్టగట్టు గ్రామానికి చెందిన మంత్రి శ్రీను, పొదిలి పట్టణానికి చెందిన దివ్యల సుబ్బారావులను కొనకనమిట్ల పోలీసులు మంగళవారం నాడు అరెస్ట్ చేసి పొదిలి జూనియర్ సివిల్ కోర్టు నందు హాజరుపరిచారు. నిందితులకు ఐదుగురికి పోలీస్ పొదిలి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. కోర్టు ఆదేశాల మేరకు నిందితులను దర్శి సబ్ జైలుకు తరలించినట్లుగా సమాచారం. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.